గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజరాహు గ్రహాలు. ఉత్సాహంగా పనులు మొదలు పెట్టాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం చాలా మంచిది. సకాలంలో పనులు చేయడం ద్వారా మేలు జరుగుతుంది, కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో మంచి జరుగుతుంది, కానీ మన పని మనం త్వరగా పూర్తి చేసుకోవాలి. పనులు వాయిదా వేయవద్దు. ప్రతి విషయము ఇంట్లో వారితో చెప్పి సరైన నిర్ణయం తీసుకొని చేయడం మంచిది. ముఖ్య విషయాల్లో లోతుగా ఆలోచన చేయాలి. సొంత నిర్ణయాలు ఇబ్బందిని కలిగిస్తాయి. 7 గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి కాబట్టి 1-2 సార్లు ఆలోచించడం మంచిది. ఏకాగ్రతతో పనిచేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ ఉంటుంది. ఓపికతో వ్యవహరించండి. ఇబ్బందులు ఉంటాయి కాబట్టి శాంతంగా వ్యవహరించాలి. సాంకేతిక లోపం ఏర్పడకుండా చూసుకోవాలి. పరిస్థితిని అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఏది లోతుగా ఆలోచించవద్దు. కాలానుగుణంగా వ్యవహరించాలి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే చురుగ్గా పనిచేస్తామో అప్పుడు ఇబ్బందులు తొలగుతాయి. ఆర్థికంగా ఖర్చులు నియంత్రించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించండి. వారాంతంలో మేలు జరుగుతుంది. ఒక ముఖ్యమైన వార్త ఆనందాన్ని ఇస్తుంది.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని ధ్యానించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.